Audio Jungle.
ఈరోజు కటారిపాలెం అనే ఒక ఫిషర్మెన్ విలేజ్లో చీరాల డిఎస్పీగా చెప్పబడే కర్ణం బలరాం అనుచరుడు ఎవరైతే బేతపూడి ప్రసాద్ ఉన్నాడో, ఇతను రెండు వేల పద్దెనిమిదికి ముందు కర్ణం బలరాం అద్దంకిలో పనిచేసేటప్పుడు ఇన్ఛార్జిగా ఉండేటప్పుడు, ఎమ్మెల్సీగా ఉండేటప్పుడు అద్దంకిలో ఇన్స్పెక్టర్గా ఉన్నాడు. తర్వాత చీరాలలో కంటెస్ట్ చేయడానికి బలరాం వచ్చినప్పుడు చీరాల రూరల్ ఇన్స్పెక్టర్గా ట్రాన్స్ఫర్ చేసుకుని వచ్చి ఆ రోజు ఎలక్షన్కి ముందు రెండు రోజులు ముందు కోయా ప్రవీణ్ ఎవరైతే ప్రకాశం జిల్లా ఎస్పీగా ఉండి రెండు రోజులు ఎలక్షన్స్ ఉందనగా ట్రాన్స్ఫర్ అయ్యాడో, ఆ ట్రాన్స్ఫర్ అవడానికి కారణమే ఈ బేతపూడి ప్రసాద్. ఆ రోజు మేము మీటింగ్ అధికారికంగా తీసుకున్న మీటింగ్ డిస్టర్బ్ చేస్తుంటే సెంట్రల్ ఎలక్షన్ కమిషనర్ సునీల్ సునీల్ అరోరా గారికి మేము కంప్లైంట్ చేశాం. ఆ రీజన్ తోటి ఎస్పీనే ట్రాన్స్ఫర్ చేశారు ఎలక్షన్స్ రెండు రోజుల ముందు టూ థౌజండ్ నైన్టీన్. అదే బేతపూడి ప్రసాద్ని, కర్ణం బలరాం అనుచరుడిని ఇప్పుడు మళ్ళీ చీరాల డిఎస్పీగా తీసుకొచ్చారు. మేము సెంట్రల్ ఎలక్షన్ కమిషన్కి కంప్లైంట్ చేసాము, ఇతను వస్తే ఎలా ఉంటుంది అనేది. దాని కాన్సిక్వెన్సెస్ సుమారుగా పదిహేను వందల మందిని కేవలం మా పార్టీ వాళ్ళనే బైండ్ ఓవర్ చేయడం జరిగింది. అంటే one nought seven bind over చేస్తే ఏజెంట్లు పెట్టుకోవడానికి అవకాశం ఉంటుంది అనేది అతను అతి తెలివితేటలు, అది వేరే విషయం. ఇంకోటి, ఈరోజు కటారిపాలెం అనే ఒక మత్స్యకారుల గ్రామం ఏ రకమైనటువంటి క్రిమినల్ బ్యాక్గ్రౌండ్ లేనిది, అసలు పోలీసు కేసులే లేవు, వాళ్ళు ఏం స్మగ్లర్స్ కాదు, మారణాయుధాలు అంతకన్నా లేవు, అసలు వాళ్ళకి పోలీస్ స్టేషన్ ముఖం జీవితంలో తెలవనటువంటి ఊరు, చాలా రెస్పెక్టబుల్ అండ్ ట్రెడిషన్స్ కూడా బాగా ఫాలో అయ్యే సాంప్రదాయబద్ధమైనటువంటి ఊరు, పెద్ద గ్రామం అది. ఆ కటారిపాలెంలో కార్ కార్డన్ సెర్చ్ పేరుతోటి ఒక రైతు ఎవరైతే వెంకటేశ్వర్లు అనే రైతు ఉన్నాడో, కర్ణం బలరాము అనుచరుడు బాలా, ఈ బాలా వచ్చి మున్సిపల్ చైర్మన్ జంజన శ్రీనివాసరావుకు స్వయానా బాహుమతి. అతని దగ్గర కోటి రూపాయలకి ల్యాండ్ కొనుక్కున్నాడు ఈ రైతు దగ్గర, కటారిపాలెంకి సంబంధించినటువంటి మత్స్యకారుల గ్రామానికి చెందినటువంటి కామంచి వెంకటేశ్వర్లు. ఈ ఈ కోటి రూపాయలు భూమి తాలూకా బాలా దగ్గర ఇరవై ఐదు లక్షలు హెచ్డిఎఫ్సి బ్యాంక్కి ఈ బాలా ట్రాన్స్ఫర్ చేశాడు. ఆ receipt, agreement taluka evidentiary receipt and banking transaction ఇరవై ఐదు లక్షలు. అవి ప్రతిరోజు రెండు లక్షలు మూడు లక్షలు డ్రా చేసుకొని తీసుకొచ్చి ఇంట్లో పెట్టుకున్నాడు. అది తెలుసు వీళ్ళకి, వాళ్ళ ఇంట్లో డబ్బులు ఉన్నాయని చెప్పి వెళ్ళి ఆ ఇంటిని సెర్చ్ చేసి అదేదో పెద్ద ఇన్వెస్టిగేట్ చేసి పట్టుకున్నట్టు వాళ్ళకి తెలిసింది. బలరామ అనుచరుడు ఎవరైతే ఉండారో ఆ అనుచరుడు యొక్క సొంత భావమరిది ఈ బాల అతని దగ్గర తెచ్చుకున్నాడు ఇరవై ఐదు లక్షలు ఈ భూమికి సంబంధించినటువంటి అమ్మకం ద్వారా వచ్చినటువంటి డబ్బులు. కార్డన్ సెర్చి ఎలాంటి గ్రామాల్లో నిర్వహిస్తారు కానీ పోతే ఓల్డ్ సిటీలో మారణాయుధాలు ఉంటే, కొకైన్ హెరాయిన్ ఉంటే, లేదంటే హవాలా మనీ, లేదంటే పెద్ద పెద్ద ఇల్లీగల్ రాకెట్స్ నడుపుతుంటే, అసలు ఫస్ట్ అది మత్స్యకారుల గ్రామం, అక్కడ కార్డన్ సెర్చ్ చేసే చేయాల్సిన అవసరమే లేదు. అలాంటి భయాంత భయాందోళన క్రియేట్ చేయడం కోసం ఒక రెండు మూడు రోజులు ఎలక్షన్ పెట్టుకొని కటారిపాలెం లాంటి గ్రామమే కాకపోతే వీళ్ళకి ఏంటంటే కటారిపాలెం గ్రామం ఈసారి ఎన్నికల్లో వాళ్ళకి సపోర్ట్ చేయట్లే, కర్ణం బలరాంకి సపోర్ట్ చేయట్లే. ఆ కారణంతో వాళ్ళు నాకు సపోర్ట్ చేస్తున్నారు కాబట్టి వాళ్ళని డిస్టర్బ్ చేయాలి, భయభ్రాంతులకు గురి చేస్తే మిగిలిన గ్రామాలు ఏమన్నా కొంత భయపడి వాళ్ళ వైపు మొగ్గు మొగ్గు చూపుతాయని చెప్పి ఈ రాజకీయ కారణంతో బలరాం చేత ప్రేరేపించబడి ఈ బేతపూడి ప్రసాదు ఇలాంటి దుశ్చర్యకి పాల్పడ్డాడు. ఇతను డిఎస్పీ కాదు. నేను ఇంకా చెప్తున్నాను, సెంట్రల్ ఎలక్షన్ కమిషనర్ కానీ ఆల్రెడీ స్టేట్ ఎలక్షన్ కమిషనర్ గారికి మెయిల్ చేశాము. ఎవరైతే స్పెషల్ మన ఎలక్షన్ అబ్జర్వర్గా తిరుమల్ సింగ్ గారు వచ్చున్నారో వారికి ప్రత్యక్షంగా కలిసి ఎక్స్ప్లెయిన్ చేసి రిటర్న్ కంప్లైంట్ ఇచ్చాము. పోలీస్ అబ్జర్వర్ అయ్యప్పన్ గారికి కూడా ఇచ్చాము. ప్రకాశం జిల్లా ఎస్పీ గారి దృష్టికి కూడా తీసుకెళ్ళడం జరిగింది. ఎస్పీ గారు కూడా రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్కి రెండు మూడు రోజుల ముందు ఈ బేతపూడి ప్రసాద్, అప్పుడే సి అప్పుడు ఉన్న డిఎస్పి నాగరాజు, వీళ్ళ టీం చేసే ఇల్లీగల్ యాక్టివిటీస్ని కంట్రోల్ చేయడం కోసం ఈ వకుల్ జిందాల్ గారు ఆ రోజు పంతొమ్మిదిలో కూడా రెండు రోజుల ముందు ఎస్పీ ట్రాన్స్ఫర్ అయిన వెంటనే ఈ కోయా ప్రవీణ్ ఆ రోజు ట్రాన్స్ఫర్ అయ్యి మన సిద్ధార్థ కౌశల్ వచ్చిన రోజే ఈ మన వకుల్ జిందాల్ గారు కూడా చీరాలు వచ్చారు. వీళ్ళందరికీ విషయం తెలుసు అక్కడ ఏం జరుగుతుంది. బేతపూడి ప్రసాద్ అనే వ్యక్తి డిఎస్పీనా క్రిమినల్ నేచర్ తోటి ఉన్నటువంటి కర్ణం బలరాం అని చేత వీళ్ళిద్దరికి చాలా తేడా ఉంటుంది. డిఎస్పీ ఏం చేయాలి? డిఎస్పీ విధులు నిర్వహించాలి, నిష్పక్షపాతంగా వ్యవహరించాలి. అంతేగాని కర్ణం బలరాము వేరే ఫోన్ నుంచి ఇతను వేరే ఫోన్ పెట్టుకొని ఇద్దరు కాన్వర్జేషన్ నడుపుకొని వాట్సాప్ కాన్వర్జేషను అతను ఏం చెప్తే ఇతను చేసే కాడికి కార్డన్ సెట్ చేసి డబ్బులు దొరికే కాడికి పేదాళ్ళు మత్స్యకారుల ఇళ్ళల్లో వాళ్ళు ఎందుకు దొరుకుతాయి? కర్ణం బలరాము వాళ్ళ బంధువుల ఇళ్ళలో దొరుకుతాయి. లక్షాధికారులు, కోటీశ్వరులు కొత్తపేట ఎల్టీడీ కాలనీలోను కర్ణం బలరాం ఉండే చోట పది చుట్టుపక్కల ఇళ్ళలో వెరిఫై చేస్తే డబ్బులు దొరుకుతాయి. వాటి కాపలా కాస్తున్నాడు బేతపూడి ప్రసాద్. స్పందించి ఏదైతే మేము రిటర్న్ కంప్లైంట్ ఇచ్చామో వెంటనే వారు స్పందించారు. మన తిరుమల్ సింగ్ గారు election observer for Bapatla district, ఆయన ఆర్ఓకి కూడా మా ముందే ఎండోర్స్ చేయటం జరిగింది. తక్షణమే ఎంక్వైరీ చేసి ఆయన మీద చర్య తీసుకుంటా అన్నాడు. ఒకవేళ అలా జరగని పక్షంలో రేపు రెండు మూడు రోజులు ఏదైనా సంఘటన జరిగితే దాని పర్యవసానాలు మాత్రం ఈ ఎంటైర్ వ్యవస్థ ఫేస్ చేయాల్సినటువంటి అవసరం ఉంటుంది. మా చీరాలనే కాదు, బాపట్ల జిల్లానే కాదు, రాష్ట్రంలోనే చెడ్డ పేరు వస్తుంది ఈ బేతపూడి ప్రసాద్ వల్ల. తక్షణమే స్పందించి తగిన చర్య తీసుకుంటుందని చెప్పి ఆశిస్తున్నాను.